తాళ్లరేవు మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లోనూ తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు చెల్లి వివేకానంద, టేకుమూడి లక్ష్మణరావు, పొన్నామండ రామలక్ష్మి, మందాల గంగా సూర్యనారాయణ, దూలిపూడి వెంకటరమణ, జక్కల ప్రసాద్ బాబులు పాల్గొని మాట్లాడారు.
Kakinada జిల్లా ముమ్మిడివరం తాళ్లరేవు మండలం పరిధిలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీల్లోనూ తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు చెల్లి వివేకానంద, టేకుమూడి లక్ష్మణరావు, పొన్నమండ రామలక్ష్మి, మందల గంగ సూర్యనారాయణ, దూలిపూడి వెంకటరమణ, జక్కల ప్రసాద్ బాబులు పాల్గొని మాట్లాడారు. పోలేకుర్ర గ్రామం తోటపేట, కోరంగి గ్రామం పాత కోరంగి, పటవల, నీలవల్లి, జార్జిపేటలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న సుపరిపాలన కార్యక్రమాలను వివరించారు. ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తుందన్నారు. సంవత్సర కాలంలోని 80% హామీల్ని పూర్తి చేశామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు ఊడా రాంబాబు, సాధనాల కృష్ణ, దున్నా సింహాద్రమ్మ, మోర్తా భైరవమూర్తి, నిమ్మకాయల మూర్తి, ఉమామహేశ్వరి, కూనపరెడ్డి కామేశ్వరరావు, సత్యబాబు, కడలి శ్రీనివాస్, గంటా గోపి, వష్కారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మొదటి సంవత్సరం తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మన పోలేకుర్రు పంచాయతీ మరి తోటపేట గ్రామంలో ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేయడం జరుగుతూ ఉంది.
మొన్న మీ నాన్న వచ్చారు.
మనం ఏదైతే ఎన్నికల ముందు హామీ ఇచ్చామో సూపర్ 6లో భాగంగా ఆ హామీలు ఒక్కొక్కటిగా అమలు అవుతున్నాయి. అన్న క్యాంటీన్స్ కానివ్వండి, అలాగే పెన్షన్స్ కానివ్వండి, మొన్న అమ్మఒడి కానివ్వండి, ఈవేళ రేపట్లో రైతు భరోసా కానివ్వండి, అలాగే మరి ఏదైతే ఉచిత బస్సు ఇస్తానో ఆ బస్సు కానివ్వండి, లేకపోతే సంవత్సరంలో 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తానో అవి కానివ్వండి, అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ప్రజలకు ఇచ్చిన మాటని తప్పకుండా అమలు చేయాలనే ఉద్దేశంతో మరి రాష్ట్రం ఈవేళ దివాలా తీసేసింది. పూర్తిగా దీన్ని అప్పులు అంచున ముంచేసాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడం, ఒక పక్కన ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం, ఒక పక్కన రాష్ట్ర అభివృద్ధి మరి అభివృద్ధిని చేయటం, అలాగే సంక్షేమాన్ని చేయటం, అనేక రకాలుగా మరి కొన్ని కొన్ని వ్యాపార సంస్థలతో మాట్లాడి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టించి మరి ఏదైతే చదువుకున్న నిరుద్యోగులు ఉన్నారో యువతకు ఉపాధి కల్పించడం కోసం కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇప్పటికే మొదటి సంవత్సరంలోనే మరి సాధ్యం కాదనుకున్నది సుసాధ్యం చేసి ఇవాళ 80% హామీలు నెరవేర్చడం జరిగింది. ఈ జనవరి 1 నాటికి ఉన్న హామీలన్నీ కూడా పూర్తిగా నెరవేరుతాయి తప్పనిసరిగా. మరి రాబోయే రోజుల్లో 4 ఏళ్ల కాలంలో రాష్ట్రం మరి గతానికి భిన్నంగా అభివృద్ధి చెందడమే కాకుండా రాబోయే రోజుల్లో ఏదైతే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని ప్రజలు అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో ఇంకా మంచి పరిపాలన అందించాలంటే కూటమి ప్రభుత్వానికి ప్రజల వారి యొక్క మనోభావాలు తెలియపరచడమే కాకుండా పూర్తిగా సపోర్ట్ చేయాలి. మీరు గతంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇలా ఇంటింటికి వెళ్ళి మీ సమస్యలు ఏమన్నా మేము హామీలు ఇచ్చాం, ఈ హామీలు ఎంత నెరవేరినాయి, ఇంకా ఏమున్నాయి, ఇంకా మీ కష్టాలు ఏమున్నాయని తెలుసుకుని మళ్ళీ వాటిని కూడా పరిష్కారం చేయడానికి చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక కూటమి ప్రభుత్వమే. మరి అలాంటి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ప్రజల ఆకాంక్షల మేరకు మరి ప్రభుత్వం పనిచేస్తుంది కనుక తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ప్రజల యొక్క ఆదరణ ఎంతకు మించి ఇప్పుడు వచ్చినటువంటి 164 కాదు, వారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాడు అత్తమానని వాట్ 175 175 అని ఆ 175 కూడా ఇస్తే ఏ ఇబ్బంది ఏమీ లేకుండా రాష్ట్రాన్ని మరి స్వర్ణయుగం వైపు తీసుకువెళ్ళటానికి అవకాశం ఉంటుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు 175 నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పోలేకుర్రు పంచాయతీ తోటపేటలో ఈరోజు క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఎలక్షన్ ముందు తెలుగుదేశం ప్రభుత్వం మరియు జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల్లో ఒక్కొక్కటి కూడా అమలు చేస్తూ ఉన్నారు. ఆ హామీలు ఏ విధంగా అమలు చేస్తున్నామని చెప్పి ఇంటింటికి వెళ్ళి తెలుసుకోమని చెప్పి ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ ఊర్లో ప్రతి ఇంటికి వెళ్ళడం, ఈ వెళ్ళి పలానా ప్రభుత్వంలో ఈ విధంగా చేసాం, ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్నీ మీకు అందుతున్నాయి లేదని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే గత 5 సంవత్సరాల కిందట ఏదైతే సైకో ప్రభుత్వం ఉందో ఆ సైకో ప్రభుత్వంలో మొత్తం అన్నీ కూడా రాష్ట్రంని సంకనాకించేశాడు ఆయన. పోలవరం పరుగులు పెట్టవలసింది పోలవరాన్ని పడుకోబెట్టేశాడు. అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టవలసింది అమరావతిని నాశనం చేశాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిలోనే పోలవరాన్ని పరుగులు పెట్టేస్తున్నారు, అమరావతిలో పనులు చేపడుతున్నారు. అదే కాకుండా IT పరిశ్రమకు సంబంధించి 98 కంపెనీలు లోకేష్ గారు వాళ్ళందరితో కూడా అంగీకారం చేయించుకుని త్వరలోనే యువతకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి పెద్ద ప్రణాళికలు చేస్తారు. అలాగే గతంలో స్కూల్ పిల్లలకి వంటకు సంబంధించి దొడ్డు బియ్యం ఇచ్చేవారు, ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చి పిల్లలు కూడా బాగా చూసుకున్నారు. కాబట్టి తల్లిదండ్రులు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నాం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నారు.
పరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమాన్ని మా తోటపేట గ్రామంలో మొదలుపెట్టడం జరిగింది. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ప్రతి ఇంటికి వెళ్ళి యాప్లో ఇచ్చిన యాప్లో మేము సమస్యలు తెలియపరుస్తున్నాము. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే హౌసింగ్ ప్రాబ్లం, వాటర్ సమస్య ఎక్కువగా ఈ గ్రామానికి ఉన్నదండి. ఇక్కడ అది చెప్పడం జరుగుతుంది. మేము ఇందులో అప్లోడ్ చేస్తున్నాం. అలాగే గ్యాస్ డబ్బులు కూడా సమస్య అది. Thank you.